BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. ప్రస్తుతం మన సమాజంలో నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా ఉన్న చాలా మందికి ఇది ఒక స్ఫూర్తిదాయకమైన ఘటన. నర్సారావుపేటలో మన వూరిని మనమే బాగు చేసుకుందాం అనే నినాదంతో స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబుతో పాటు స్పెషల్ శానిటేషన్ డ్రైవ్లో పాల్గొని కాల్వలను క్లీన్ చేసిన బీజేపీ, జనసేన వీర మహిళలు. ఇందులో పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పడవలంటే తీసానమ్మా. పడవలంటే తీసానమ్మా. పడవలంటే తీసానమ్మా.